ఈ మేడే సందర్భంగా ఇక్కడ చూస్తే ఒక పక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క జన సైనికులు, ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఏటి చూసినా మిమ్మల్ని చూస్తా ఉంటే శ్రామికులంతా గుర్తొస్తున్నారు. 10 రోజులు కష్టపడి అఖండ మెజారిటీతో గెలిపించండి. ఆ తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మేము ఒక మేనిఫెస్టో తెచ్చాం. ఎన్నో సంవత్సరాలుగా అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళల్లో ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన మాకు రిజర్వేషన్ లేవు, కాలేజ్ సీట్లలో ఉద్యోగాలని బాధ ఉంటే ఫస్ట్ టైం చరిత్రలో 10% ఉద్యోగాలు ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాల పిల్లలకి రిజర్వ్ చేశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అది కాపుల్లో ఎక్కువ పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఎక్కువ శాతం వస్తాయి, ఇంకొక కులంలో ఉంటే ఆ కులానికి వస్తాయి. అందరి కోసం 10% రిజర్వేషన్లు పెట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ఉత్సాహం ఒకటే కోరుతున్నా, 13వ తారీఖున తిరుగుబాటుగా తయారు కావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓటించి బంగాళాఖాతంలో కలిపేయాలి. మన భవిష్యత్తుని మళ్ళీ ముందుకు తీసుకుపోవడానికి మీ సహకారం అవసరం. అందరూ కలిసి దీనికి ముందుకు రావాల్సి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.